లిస్టుల మీద లిస్టులు మారుతున్నాయే తప్ప వారి సొంతిటికలకు మాత్రం ఇక మోక్షం లభించలేదా?
कारपोरेटर को जो लिस्ट बोले उनको पांच साल से उनको तजुर्बा है, इधर कौन करेक्ट है कौन रॉन्ग है।
పంతం నీదా నాదా హై.
తన పదవీ కాలం పూర్తయ్యేసరికి అందించాలన్న కార్పొరేటర్ ఆశలు అడియాసలుగానే మిగిలిపోయాయా?
కాదు కదా, మన బస్తాలు కాదు కదా. ఓకే.
తం నీకా నాకా హై నీ.
ఎమ్మెల్యే అడుగు పెడితేనే తేలుతుందన్న డబుల్ కథకు ఇక నీళ్ళ నీడల్ని కమ్ముకున్నాయా? నాలుగేళ్లుగా మార్చుతూ వస్తూ చివరికి నూట నలభై తొమ్మిదితో ముగిసిన లిస్టును కాస్త మరలా గ్రహణం పట్టిందా?
अभी बीच में नहीं मिले मैडम,
नहीं, जब आए सर फिर नहीं आए, फिर नहीं आए, एक बार आके गए।
नहीं, अभी ये कलेक्टर ऑफिस गए लोग।
हाँ।
పగ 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 తెగ మరిగిన రక్తం మాదే మాదే హై. తెగ తెగ
ఎమ్మెల్యే సరే అంటే ఇప్పుడు కార్పొరేటర్లు నైనై అంటూ వెనక్కి పంపారా? ఇద్దరి మధ్య ఏ లిస్టుకు ఓకే చెప్పాలో అర్థం కాని పరిస్థితిలో అధికారులు ఆగమాగమవుతున్నారా? కార్పొరేటర్ ఓకే అన్నప్పుడు ఎమ్మెల్యే నోనో అంటున్నారు, ఎమ్మెల్యే ఓకే అన్నప్పుడు కార్పొరేటర్ నైనై అంటున్నారు. ఎవరికి నచ్చిన లిస్టులు వారిస్తుంటే ఇప్పుడు డబుల్ పంచాయతీ తెగేదెప్పుడు?
తెగ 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 పైకెగిరిన పందెం మాదే మాదే హై. వేద్దాం సై చూద్దాం
ఏళ్లు గడుస్తున్న ముగింపులేని లిస్టుకు శుభం కార్డు పడేదెప్పుడు? వాచ్ ఫోకస్ డబల్ లిస్ట్ ముగిసేదెప్పుడు? ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో.
ఈ మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్లో ఎలాంటి డౌట్ లేకుండా ట్రాన్స్
సై. కత్తెర కొనలకు కత్తుల మొనలకు యుద్ధం
ఒక ప్రెషర్ తీసుకొచ్చిన దీంతో నాకు శిలాపలకం వచ్చేది కాదు, నాకు గోల్డ్ మెడల్ వచ్చేది కాదు.
సై సిద్ధం సై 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 సై.
ముందుకు వెళితే గొయ్యి, వెనక్కి వెళితే నొయ్యి అన్న రకంగా మారింది మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల పరిస్థితి. సెకండ్ లిస్ట్ లో వందకు పైగా లబ్ధిదారులకు ఇండ్లు అందుతాయనుకుంటే మరలా ఆ కథకు కాస్త మొదటికి వచ్చినట్లు ఉంది పరిస్థితి. నేతలంతా ఛాలెంజ్ల మీద ఛాలెంజ్లు విసురుకోవడం తప్ప ఎప్పుడు ఇస్తారన్నది మాత్రం ఇప్పటికీ స్పష్టత లేదు. ఎమ్మెల్యే శ్రీగణేష్ కు ఇదే ఫైనల్, మీ ఇష్టం అంటూ లిస్ట్ అందిస్తే అది కాస్త మరలా లొసుగులున్నాయంటూ విచారణతో వెనక్కి పంపడంతో ఇప్పుడు అసలు లిస్టు ఎప్పుడంటే మాత్రం అంతా ఆకాశం వంక చూడాల్సిన పరిస్థితే. ఎమ్మెల్యే వచ్చిన తర్వాత లిస్టు గోల తేలిపోతుందంటూ కాంగ్రెస్ నేతలు ధీమాగా ప్రకటిస్తే గతంలో ఇచ్చిన లిస్టులో లబ్ధిదారుల ముందే పంచాయతీ పెట్టడంతో వారంతా ఎవరు అన్న ప్రశ్నలే తావిస్తున్నాయి.
పంతం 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 నీదా నాదా హే.
మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ల విషయంలో మున్సిపల్ ఎన్నికల ప్రచారానికి ముందు ప్రారంభోత్సవానికి వచ్చిన ఎమ్మెల్యే కాస్త ఇదే ఫైనల్ లిస్ట్, దీనిపై అభ్యంతరాలుంటే ఇవ్వమంటూ అందించేశారు. గతంలో నాలుగైదు లిస్టులు మారి చివరికి నూట నలభై తొమ్మిది మంది లబ్ధిదారులతో లిస్టు తయారు చేయించగా ఆ లిస్టు కోసం ముగ్గురు ఎంఆర్ఓలు, ఇద్దరు కలెక్టర్లు మారి చివరికి రూపం దాల్చింది. ఇక ఇదే ఫైనల్ అవుతుందనుకున్న తరుణంలో మరలా ఆ లిస్టుపై ఎంపీ, కార్పొరేటర్ సంతకం పెడితేనే ఇస్తారంటూ భస్మాసుర మంత్రం ప్రయోగించడంతో ఇక ఫైనల్ అవుతుందనుకున్నది కాస్త మరలా కొక్కెం పడింది. ఏంటబ్బా గుడ్డిగా ఓకే చెప్తామా అంటూ వారు మరలా పెండింగ్ లో పెట్టడంతో ఇక ఎమ్మెల్యే మున్సిపల్ ఎన్నికల ప్రచారం ముగించుకుని నగరంలో అడుగుపెట్టినా ప్రస్తుతానికి దాని ముచ్చటపై మాత్రం పూర్తిగా ఆరా తీయలేదన్నట్లు సమాచారం.
మా డబుల్ బెడ్రూమ్ ముచ్చట అంటే
कारपोरेटर को एक क्या है कि एमपी एमपी को दे के पूरा चेक करके उनका साइन देने के बाद ही रिलीज करना।
సొంతం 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 నీకా నాకా హే నీ.
ఎమ్మెల్యే పెట్టిన తిరకాసుతో ఏదో విచారణ జరిపిస్తారనుకుంటే కార్పొరేటర్ కొంతం దీపిక కాస్త ఆ పంచాయతీని డబుల్ బెడ్రూమ్ వాసుల ముందు పెట్టడంతో కథ మొత్తంగా అడ్డం తిరిగింది. ఎవరికో వారు ఆమోదించిన తర్వాతే ఇచ్చామని వారెందరూ మమ్మల్ని మధ్యలో లాగాలి అనుకున్నారే తెలియదు కానీ ఏకంగా లబ్ధిదారుల ముందే ఆ నూట నలభై తొమ్మిది మందిలో మీ వాళ్లు ఎవరంటూ ఆరా తీయడంతో అది కాస్త ముప్పై మంది అసలు తమకు ఎవరో తెలియదంటూ తేలింది. దీంతో మరలా ఆ లిస్టులో ముప్పై మందికి పైగా రౌండప్ చేసి వారంతా బయట వారిని చూపించడంతో పాటు మరలా ఇంకా నలభై మంది లబ్ధిదారుల వరకు ఇండ్లు అందక వెయిటింగ్ లోనే ఉన్నారని వారి పేర్లు అందులో చేర్చాలంటూ ఇవ్వడంతో కథ కాస్త మొదటికొచ్చింది. ఇప్పుడు ఈ లిస్టు ఆ లిస్టు అంటూ మొత్తంగా ఆగిపోయిన పరిస్థితి వచ్చి పడగా మేము ఆమోదించి వారి సంఖ్య సుమారు నూట ఇరవై మీరిచ్చిన లిస్టులో అంటూ అధికారులకు అందించడంతో ఈ వ్యవహారం కాస్త మరలా మొదటికొచ్చింది.
నేను న్యాయబద్ధంగా ఇక్కడ ఎటువంటి పక్షపాతం లేకుండా అందరి మధ్యలో చేసినాను. ఇక్కడ పార్టీలకు ఎక్కడ తొవ్వు లేకుండా, ఏ నాయకునికి తొవ్వ లేకుండా నేను ఒక ప్రజా నాయకురాలుగా నా హండ్రెడ్ పర్సెంట్ నా ఎఫర్ట్ పెట్టి చేయడం జరిగింది.
ప్రస్తుతం ఎమ్మెల్యే శ్రీ గణేష్ మీరు ఆమోదిస్తే ఇస్తానన్న లిస్టు కాస్త ఇప్పుడు అందులో గుర్తుపట్టని వారంతా ఉన్నారంటూ మొదటికొచ్చింది. పోనీ కార్పొరేటర్ కొంతం దీపిక ఇచ్చిన లిస్ట్ అయినా ఇస్తారనుకుంటే మరలా ఇందులో కొత్త పేర్లు పాత పేర్లు తొలగింపుతో మరలా ఆమోదం దక్కాల్సిన పరిస్థితి తెచ్చిపడింది. ఇద్దరు లిస్టుల గోలతో అసలు లబ్ధిదారులకు ఇండ్లు ఎప్పుడు అందుతాయో అన్నది ప్రశ్నగానే ఉండగా కార్పొరేటర్ పదవి కాలం ముగిసింది. ఎమ్మెల్యే ప్రచారం పూర్తయి ఇంటికి చేరిన వేళ ఇకనైనా తమ డబుల్ బెడ్రూమ్ ఎపిసోడ్లకు శుభం కార్డు వేయాలని లబ్ధిదారులు కోరుకుంటున్నారు. రూల్స్ తప్పితే చలాన్లు వచ్చేస్తున్నాయా? తెలివిగా ఆలోచన చేస్తున్నారా? నెంబర్ ప్లేట్ మార్చేసి మమ్మల్ని ఎవరు పట్టుకుంటారులే అంటూ ధీమాగా ఉంటున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. ఇన్నాళ్ళు వాహన నెంబర్ సరిగ్గానే ఉందిగా అని ట్రాఫిక్ పోలీసులు విడిచిపెట్టాలని ఇక కెమెరాలు మాత్రం మిమ్మల్ని విడిచిపెట్టవు. మీరు నంబర్ ప్లేట్ను తప్పుగా రాయించారో ఇక క్రిమినల్ కేసులు తప్పవని హెచ్చరిస్తున్నారు పోలీసులు. మమ్మల్ని ఎవరు పట్టుకుంటారులే అని ధీమాగా ఉన్నారో మీ పైన ఉన్న సీసీ కెమెరాలే మిమ్మల్ని పట్టేసేందుకు సిద్ధంగా ఉంటున్నాయి. మరి ఏంటి కథ అనుకుంటున్నారా? Watch focus. చాలా మంది యువత ట్రాఫిక్ చలాన్లకు భయపడి నెంబర్ ప్లేట్లను వంచడం, సగం విరగొట్టడం చేస్తుంటారు. మరికొందరైతే తమ నెంబర్ ప్లేటుకు బదులుగా వారి నెంబర్ ప్లేట్లోని ఏదో ఒక అక్షరంను మార్చేసి ఇక చలాన్లు వారికి వెళ్తాయంటూ ధీమాగా రూల్స్ తప్పి బైకులు నడిపించేస్తుంటారు. ఇలాంటి ఓ సంఘటన ట్రాఫిక్ పోలీసుల కంటపడడంతో ఇక్కడ పకడ్బందీగా ఇలాంటి వారి కోసం చర్యలు తీసుకోవడానికి సిద్ధమయ్యారు. నెంబర్ ప్లేట్ ట్యాంపరింగ్ చేస్తే ఇకపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ నిర్ణయించారు. మలక్పేటలో ఇలాంటి సంఘటనే పోలీసుల దృష్టికి రావడంతో నగర traffic police joint commissioner Joel Davis ఇక కఠిన చర్యలు తప్పవంటూ సూచించారు. మలక్పేటలో సయ్యద్ అలీవుద్దీన్ అనే వ్యక్తి తన ద్విచక్ర వాహనం number T S eleven E Z two nine three six గా ఉండగా అందులోని తొమ్మిదికి బదులుగా ఎనిమిదిని రాయించి నెంబర్ ప్లేట్ను ట్యాంపరింగ్ చేశారు. ఈ నెంబర్ గల బైక్ యజమాని ఫహీం అలీకి మొత్తంగా ఇరవై మూడు చలాన్లు రావడంతో కంగుతిని పోలీసులను ఆశ్రయించారు. తన బైక్ తన వద్దే ఉందని, కానీ ఆ నెంబర్పై మరో బైక్ సంచరిస్తుందని చెప్పడంతో ఇక నిఘా పెట్టిన పోలీసులు నెంబర్ ప్లేట్ ట్యాంపరింగ్ చేసిన అలీవుద్దీన్ని చాదర్ఘాట్ పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఇదే వరుసలో పలువురు ఇదే రకంగా వాహన నెంబర్లు కనిపించకుండా చేయడం, నెంబర్లు మార్చి ట్యాంపరింగ్ చేసే సంఘటనలు దృష్టికి రావడంతో ట్రాఫిక్ పోలీసుల నుంచి తప్పించుకున్నా ఇప్పుడు లేటెస్ట్ కెమెరాల నుంచి మాత్రం తప్పించుకోలేరంటూ స్పష్టం చేస్తున్నారు. నెంబర్ ప్లేట్ ట్యాంపరింగ్ చేస్తే వెంటనే కెమెరాలు గుర్తించే విధంగా ఇప్పుడు టెక్నాలజీని తీసుకురావడంతో పాటు వెంటనే వాటిని గుర్తించే చర్యలు తీసుకుంటామంటూ స్పష్టం చేశారు. మామూలుగా కాకుండా ఇకపై క్రిమినల్ కేసులు పెడుతున్న ఐపీఎస్ అధికారి జోయల్ డేవిడ్ హెచ్చరించడంతో పాటు ఇక నెంబర్ ప్లేట్ మార్చితే మాత్రం కఠినంగా శిక్షిస్తామంటూ స్పష్టం చేశారు. ఎవరి నెంబర్లో వేసుకుని బండి నడపడం, ఆ నెంబర్ ప్లేట్పై చలాన్ల వరద పారగానే మళ్ళీ ఇంకో నెంబర్కి షిఫ్ట్ కావడం చాలా మంది యువత చేస్తున్న పని. కాగా ఇకపై ట్రాఫిక్ పోలీసుల తనిఖీలతో పాటు నిఘా నేత్రాలకు మీ వాహన నెంబర్ తప్పంటూ తేలి ఫోటో క్లిక్ అనిపించిందో మీ ఇంటికి వచ్చి మరీ పట్టుకుపోయేందుకు పోలీసులు సిద్ధమవుతుండడం విశేషం.
ఐదేళ్లుగా తనకు సహకారం అందించిన secunderabad నియోజకవర్గ బీఆర్ఎస్ బాస్ కు కృతజ్ఞతలు తెలియజేయడంతో పాటు ఎల్లప్పుడూ తమకు సహకారకంగా ఉండాలంటూ కార్పొరేటర్లు తెలియజేశారు. మెట్టుగూడ డివిజన్ కార్పొరేటర్ రాసూరి సునీత ప్రత్యేకంగా ఎమ్మెల్యే పద్మారావును కలిసి కృతజ్ఞతలు తెలియజేయడంతో పాటు స్వీట్ బాక్స్ ను అందించి తనకు సీట్ ఇప్పించి గెలిపించి ఇన్నాళ్లు అభివృద్ధికి సహకారకంగా నిలవడంపై కృతజ్ఞతలు తెలియజేశారు. కార్పొరేటర్లు సామల హేమ, కంది శైలజ, రాసూరి సునీతలు పద్మారావును కలిసి సన్మానించి కృతజ్ఞతలు తెలియజేశారు.
తమ ఎమ్మెల్యే, తమ అభిమాన నాయకుడు ఆయు ఆరోగ్యాలతో ఎటువంటి అవరోధాలు లేకుండా ముందుకు సాగాలని, ఏ చెడు కూడా ఆయన దరికి చేరవద్దంటూ అన్నానగర్ పెద్దమ్మ తల్లి ఆలయంలో కాంగ్రెస్ నాయకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు రాజేష్ యాదవ్ నేతృత్వంలో సీనియర్ నాయకులంతా కలిసి మూడో వార్డులోని పెద్దమ్మ తల్లి ఆలయంలో ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. మున్సిపల్ ఎన్నికల సమయంలో కాన్వాయ్ జరిగిన ప్రమాదంతో, డ్రైవర్ నిర్లక్ష్యంతో జరిగిన ప్రమాదంతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు ఎటువంటి అపాయం జరగకపోవడంతో మరలా అటువంటి సంఘటనలు ఎటువంటివి కూడా ఆయన దరిదాపులకు రావద్దంటూ, మా ఎమ్మెల్యే నిండు నూరేళ్లు ఆయురారోగ్యంతో సుఖ సంతోషాలతో ఉండాలంటూ పూజలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలిసి సన్మానించగా తనపై అభిమానంతో పూజా కార్యక్రమాలు నిర్వహించిన కాంగ్రెస్ నాయకులకు కృతజ్ఞతలు తెలియజేయడంతో పాటు వారి ప్రేమ అభిమానంపై సంతోషం వ్యక్తం చేస్తూ రాజేష్ యాదవ్ ను ప్రత్యేకంగా సన్మానించారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు సంకే రవీందర్, మహేష్, మురళి, దర్గా రవి, వినోద్, ఆదిత్య యాదవ్, గిరితో పాటు పలువురు పాల్గొన్నారు.
మొన్నటి రోజు జరిగిన ఇన్సిడెంట్ ని మా ఎమ్మెల్యే గారిని ఆ దేవుడు మన అమ్మవారి పెద్ద పెద్దమ్మ తల్లి కాపాడినందుకు మేము ఇక్కడ వృత్తిలో కొంచెంలో పెద్ద ఏమన్నా కానీ శ్రీ గణేష్ అన్న ఎప్పుడు గుడి గోపాలకు దర్శనం అంతా చేసుకుంటా చేసుకుంటా వెళ్తాడు కాబట్టి దేవుడు అమ్మవారే రక్షించింది కాబట్టి మేము అందరం ఈ సందర్భంలో మొక్కి.
ప్రభుత్వ స్కూల్లో క్రీడలపై స్టూడెంట్స్కు ఆసక్తి కలిగేలా ఓ దాత అందించిన సహాయంపై బోయినపల్లి మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ కృతజ్ఞతలు తెలిపారు. విద్యార్థులను క్రీడాకారులుగా తీర్చిదిద్దేందుకు వారు చేసిన సహాయం ఎంతో ఉపయోగపడుతుందంటూ ప్రిన్సిపల్ గణేష్ తెలియజేశారు. కంటోన్మెంట్ రెండో వార్డ్ గన్ బజార్ రసూల్పురలోని ప్రభుత్వ జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో ఉన్న పరిస్థితులను తెలుసుకున్న ఓ దాత తన వంతుగా ఏదైనా సహాయం చేయాలని ఆలోచించారు. అందులో భాగంగా తన వంతుగా అంటూ స్పోర్ట్స్ ఫౌండేషన్ ద్వారా గ్రౌండ్ను మొత్తంగా శుభ్రపరచడంతో పాటు గోడలకు వైట్ వాష్ వేయించి, ఇక క్రీడా సామగ్రి విషయంలో బాస్కెట్బాల్, వాలీబాల్ కోర్టుతో పాటు ఖోఖో ర్యాట్స్ను తన వంతుగా అంటూ అందించారు. దాత అందించిన సహాయంపై మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ అభినందనలు తెలియజేయడంతో పాటు వారు ఇచ్చిన సదుపాయాలను పరిశీలించిన తన వంతుగా కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో కుమార్, దేవులపల్లి శ్రీనివాస్తో పాటు పలువురు పాల్గొనగా ప్రభుత్వ స్కూల్ అభివృద్ధికి దాతలు ముందుకు రావాలంటూ టిఎన్ కోరారు.
కంటోన్మెంట్ ఏడు వార్డు తిరుమలగిరి చిన్న కమేళ ఎల్లమ్మ దేవాలయంలో కళ్ళు గుడాలు పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రతి సంవత్సరం కళ్ళు గుడాలు పండుగ వేడుకల్లో చిన్న కమల వాసులు ఎల్లమ్మ దేవాలయంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తుంటారు. మంగళవారం రాత్రి తిరుమలగిరిలో ఎల్లమ్మ దేవాలయంలో జరిగిన కళ్ళు గుడాలు పూజా కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బానిక నర్మదా మల్లికార్జున్, మహంకాళి జిల్లా ఉపాధ్యక్షుడు బిఎన్ శ్రీనివాస్, బేగంపేట ఏసీపీ రమేష్తో పాటు పలువురు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పెద్ద ఎత్తున చిన్న కమల వాసులు పాల్గొని అమ్మవారికి మొక్కలను తెచ్చుకున్నారు. అమ్మవారి అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకోవడం జరిగిందని బానిక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మోహన్, అను, వేణు, మహేష్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ట్వంటీ ఫోర్ బై సెవెన్గా ప్రజలకు అందుబాటులో ఉన్నాం. గతంలో ఏం జరిగిందో మాకు తెలియదు, కానీ మా హయాంలో మాత్రం స్వచ్ఛంద సేవలతో మొదలుపెట్టి కార్పొరేటర్గా బాధ్యతగా అన్ని పూర్తి చేశాం. రామ్ గోపాల్పేట డివిజన్ ప్రజానికానికి కష్టం వచ్చినా సంతోషం ఇచ్చినా వారి వెంట మేముండి మా బాధ్యతను నిర్వర్తించాం. ఐదేళ్లలో మా పనితీరు ఇదంటూ కోట్ల రూపాయల అభివృద్ధి పనుల డేటాను కాగితంపై ముద్రించి అందించడంతో పాటు మరలా మాకే అవకాశం దక్కుతుందన్న ధీమాను రామ్ గోపాల్పేట మాజీ కార్పొరేటర్ చీర సుచిత్ర శ్రీకాంత్ దంపతులు వ్యక్తం చేశారు.
చూస్తున్నాను, చాలా డౌన్ ఎర్త్ వాళ్ళని చూస్తున్నాను, మధ్యలో ఉన్న వాళ్ళని చూస్తున్నాను. అది ఫస్ట్ టైం నేను అట్లా అందరు చూడ క్యాంపింగ్ చేయడం, దాన్ని వాళ్ళకి కొంచెం హెల్ప్ చేయడం అనేది నాకు చాలా మంచిగా అనిపించింది. ఈ పదవి కాలంలో ఫైవ్ ఇయర్స్ ఎంత అంటే నా మనస్ఫూర్తిగా చేసిన నేను, హ్యాపీగా చేసిన నేను. ఎన్ని ఎదురైనా కానీ మేము కొట్లాడి వాళ్ళకు ఇప్పించడం కానీ, ఏదైనా చే పని చేయడం కానీ మనస్ఫూర్తిగా చేసిన, అందరు కోఆపరేషన్తో చేసిన.
తమ ఐదేళ్ల పాలనపై రామ్ గోపాల్పేట డివిజన్లోని పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని మాజీ కార్పొరేటర్ చీర సుచిత్ర, బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడు చీర శ్రీకాంత్ తమ టీం సభ్యులతో కలిసి నిర్వహించారు. హౌస్ వైఫ్గా ఉన్న తనకు పోటీ చేసే అవకాశాన్ని పార్టీ పెద్దలు కల్పిస్తే రామ్ గోపాల్పేట ప్రజానీకం ఆదరించి తనకు గెలుపు అందించారని, గెలుపు అనంతరం తన వెంట నిలిచిన నాయకులు, కార్యకర్తలు, ప్రజానీకం, అధికారులకు ప్రత్యేక కృతజ్ఞతలంటూ మాజీ కార్పొరేటర్ చీర సుచిత్ర శ్రీకాంత్ తెలిపారు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా వాటిని ఎదుర్కొంటూ తమ రాజకీయ ప్రయాణం సాగిందని, అందుకు తగ్గట్టుగానే అభివృద్ధిని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సహకారంతో పలు కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందంటూ సుచిత్ర శ్రీకాంత్ స్పష్టం చేశారు.
ఇలా అన్ని పనులలో కూడా మేము ప్రజల మధ్యలో ఉన్నాము, ప్రజలను ఎప్పుడు అందుబాటులో ఉన్నాము, ఎప్పుడు ఫీల్డ్లో ఉన్నాము. ప్రజల పా ఇట్లా పార్టీ పనులు చేసుకుంటూ, పార్టీ ఏ పని ఇచ్చినా చేసుకుంటూ, అలాగే మీటింగ్స్, పార్టీ మీటింగ్స్కైనా దేనికైనా కంపల్సరీగా యాక్టివ్గా ఉండే వాళ్ళము. ఈ ఈ ఫైవ్ ఇయర్స్ ఎట్లా గడిచిందో తెలియలేదు అసలు. మళ్ళీ కూడా ప్రజలు అవకాశం ఇస్తారు అనుకుంటున్నాను నేను.
కార్పొరేటర్గా ఐదేళ్ల పదవీ కాలంలో సేవలు అందించడంతో పాటు స్వచ్ఛంద సేవలతో కూడా తాము ప్రత్యేక గుర్తింపును దక్కించుకున్నట్లు బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడి హోదాలో చీర శ్రీకాంత్ స్పష్టం చేశారు. నాటి పరిస్థితులను మార్చుతూ నేడు కోట్ల రూపాయల అభివృద్ధిలో రామ్ గోపాల్పేట డివిజన్ ముందుకు నడిచిందని, విద్యుత్ పోల్స్తో మొదలుకొని నాలాలు, మంచినీరు, డ్రైనేజీ సమస్యలు అన్నిటికీ పరిష్కారం చూపుతూ ముందుకు సాగామని, స్వచ్ఛంద సేవా కార్యక్రమాలతో కరోనా సమయంతో పాటు స్టూడెంట్స్కు స్కాలర్షిప్లు, పలు సేవలు అందించడంతో పాటు కుర్మ సంఘం నాయకుడిగా స్థలం కాపాడడంతో ముఖ్య పాత్ర వహించినట్లు చీర శ్రీకాంత్ తెలియజేశారు.
ప్రధానమంత్రులు కానీ, లేకపోతే డిఫెన్స్ మినిస్టర్ కానీ, లేకపోతే హోమ్ మినిస్టర్ కానీ రాని చరిత్ర. సో అట్లాంటి ఒక టర్మ్ మా సమస్య మా యొక్క ఇదిలో జరిగిందంటే రియల్లీ ఆ అమ్మవారి ఆశీర్వాదం మా పైన ఉందని, ఆ పదమూడు రోజుల్లో మేము గెలవడానికి ఆమె ఆశీర్వాదం, తల్లిదండ్రుల ఆశీర్వాదం, కార్యకర్తల బలం, మీలాంటి మిత్రుల యొక్క సహకారం ఉందని, రేపు రాబోయే కాలంలో ఇంకా ఎన్నో విజయాలలో మీ అందరి తోడ్పాటు అవసరం పడుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
ఇన్ని చేసినా తమకు మరలా అవకాశం తప్పక వస్తుందని, ప్రజలు మరలా తమకు దీవెనలు అందిస్తారంటూ స్పష్టం చేయడంతో పాటు ఎన్ని ఆఫర్లు వచ్చినా పార్టీ మాత్రం మారేది లేదని, పలువురు రావాలంటూ ఆహ్వానించిన కన్న తల్లి లాంటి పార్టీని విడిచి మరో పార్టీలకు వెళ్లడానికి తాము సిద్ధంగా లేమని, సీట్ ఇచ్చినా ఇవ్వకున్నా రెబల్గానైనా పోటీ చేసి విజయాన్ని అందుకుంటామంటూ చీర సుచిత శ్రీకాంత్ దంపతులు స్పష్టం చేయడం కొసమెరుపు.
ఈస్ట్ మారేడ్పల్లి బంధం బ్యాంక్ వద్ద నూతనంగా ఇరావత్ కేఫ్ అందుబాటులోకి వచ్చింది. అందరికీ సుపరిచితుడిగా ఉన్న రాకేష్ తన కుటుంబ సభ్యులతో కలిసి ప్రారంభోత్సవానికి ఏర్పాటు చేయగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ లాంఛనంగా ఇరావత్ కేఫ్ ను ప్రారంభించారు. కేఫ్ ప్రారంభించి వారి కుటుంబ సభ్యులను అభినందించడంతో పాటు దినదినాభివృద్ధి చెందాలని కోరుకున్నట్లు తెలియజేశారు. రాకేష్ ఆహ్వానంతో మోండా డివిజన్ నేతలంతా కేఫ్ ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. గొల్లకిట్టు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలియజేయగా చెర్రుబోయిన బద్రీనాథ్ యాదవ్, సంతోష్ యాదవ్, ఆర్డి నగేష్ యాదవ్, సందీప్ యాదవ్, నాగరాజ్ తో పాటు పలువురు పాల్గొని నిర్వాహకులను అభినందించి వారి సన్మానాలను అందుకున్నారు. బీఆర్ఎస్ అధికార ప్రతినిధి కంటోన్మెంట్ నాయకుడు మన్నె క్రిషాంక్ తలపెట్టిన లక్ష సంతకాల సేకరణకు స్వచ్ఛందంగా ఓ ఉద్యమంగా సంతకాల సేకరణ కార్యక్రమాన్ని విలీన యోధులు కొనసాగిస్తున్నారు. విలీనానికి అనుకూలంగా ఉన్న పలు సంఘాలతో పాటు క్రిషాంక్ టింగ్ సభ్యులు సంతకాల సేకరణ కార్యక్రమాన్ని రోజువారీగా ప్రత్యేకంగా కొనసాగిస్తుండగా మూడు వందల పదమూడు గ్రూప్ సభ్యులు రెండో వార్డులో పోటీ పడుతూ సంతకాల సేకరణ కార్యక్రమంపై దృష్టి పెట్టారు. అందులో భాగంగా కమిటీ సభ్యులు తమ వంతుగా అంటూ ఎవరికి తోచిన దారిలో వారు తమ వంతుగా అంటూ విలీనంపై ప్రజానీకం యువతకు క్లారిటీ ఇచ్చి వారిని భాగస్వాములుగా చేయడంతో పాటు సంతకాల సేకరణ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. మురికివాడగా ఉన్న రెండో వార్డులో విలీనం కోరుకునే వారి సంఖ్య అధికంగా ఉందని అందరి సంతకాలు సేకరించి క్రిషాంక్కు అందిస్తామంటూ మూడు వందల పదమూడు గ్రూప్ సభ్యులు తెలియజేశారు.
नल तो तीन दिन में, चार दिन में एक ही बार आता है, पानी तो संग से आ रहा ही नहीं है। अभी पंद्रह पंद्रह दिन को पानी छोड़ रहे हो। हमारे गली में मोटर भी नहीं है, पानी भी नहीं है, बोर भी नहीं है। बहुत प्रॉब्लम हो रहा है हमारे पानी के लिए भी, पीने के पानी के लिए भी हम लोग बाहर से लेके आना पड़ रहा है उठा के। बहुत परेशानी।
కార్పొరేటర్గా నిన్నటి రాత్రితో పదవీ కాలం తీరిపోగా ఆ చివరి క్షణంలో వారి దాంపత్య జీవితం సిల్వర్ జూబ్లీ వేడుకలతో ఇంటిల్లాలిగా కార్పొరేటర్గా మంచి పేరు దక్కించుకున్న కొంతం దీపికా నరేష్ కు శుభాకాంక్షల వెల్లువ కొనసాగింది. నిన్నటి వరకు కార్పొరేటర్గా ఉన్న మోండా డివిజన్ కార్పొరేటర్గా కొంతం దీపికా నరేష్ నేటితో మాజీగా మారిపోగా నిన్నటి రోజున ఆమె ఐదేళ్ల ప్రయాణంలో అభినందిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్నందుకు అభిమానిస్తూ సన్మానాల వర్షం కొనసాగింది. ఆమె అభిమానాలతో పాటు కార్యకర్తలు, నాయకులు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియచేగా కొంతం దీపికా నరేష్ల దాంపత్య జీవితం సిల్వర్ జూబ్లీకి చేరుకోవడంతో వారి పెళ్లి రోజును పురస్కరించుకుని కుటుంబ సభ్యులు శుభాకాంక్షలు తెలియజేశారు. కార్పొరేటర్గా ఇల్లాలిగా ఆమె అన్నింటా మంచి మార్కును సంపాదించుకోగా కేక్ కట్ చేయించి అంతా శుభాకాంక్షలు తెలియజేశారు.
ఆయన పేరు ప్రభాకర్. ఒక సాదాసీదా ఆర్ఎంపీ డాక్టర్. అస్తవాసి గల వైద్యుడిగా ఆయనకు రెండో వార్డులో మంచి పేరు ఉండగా సేవా కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపు దక్కించుకున్న ఆయనకు శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ల దేవస్థానంలో ధర్మకర్తగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ అవకాశం కల్పించారు. దీంతో ప్రభాకర్ శ్రీ గణేష్ కు విధేయుడిగా ఉండగా నేడు ప్రభాకర్ జన్మదినాన్ని పురస్కరించుకుని ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆశీర్వచనాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ప్రభాకర్ కు శాల్వా కప్పి సన్మానించడంతో పాటు అందరి అభిమానాలు అందుకుంటూ మంచి పదవులు అధిరోహించాలని కోరుకుంటున్నట్లు దీవెనలను శ్రీ గణేష్ అందించారు. పలువురు ప్రభాకర్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయగా అందరి శుభాకాంక్షలపై ప్రభాకర్ సంతోషం వ్యక్తం చేశారు. ఏదైనా సహాయం కావాలంటే తమ దృష్టికి తీసుకురావాలని, సమస్యలైనా సహాయమైనా తమ వంతుగా అందించేందుకు కృషి చేస్తామంటూ సామాజిక కార్యకర్త తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా కోరారు. కంటోన్మెంట్ కాకాగూడ బస్తీలోని ప్రభుత్వ పాఠశాలలు గత కొద్ది రోజులుగా సమస్యలతో సతమతమవుతున్నారంటూ సతీష్ కుమార్ గుప్తా దృష్టికి రావడంతో వెంటనే అక్కడ పర్యటన చేపట్టి ప్రధానోపాధ్యాయురాల్ని అడిగి అసలు సమస్యలపై ఆరా తీశారు. ముఖ్యంగా మంచినీటి సమస్యతో ఇబ్బంది పడుతున్నామని, గత కొద్ది రోజులుగా కనీసం మంచినీటి సరఫరా లేదని తెలపడంతో వెంటనే వాటర్ వర్క్స్ అధికారులకు ఫోన్ చేసి ఫిర్యాదు చేయగా త్వరితగతిన సమస్యలు పరిష్కరిస్తామంటూ హామీ ఇచ్చారు. అంగన్వాడీ సెంటర్ ఏర్పాటుపై స్పందించడంతో పాటు తన వంతుగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తామంటూ హామీ ఇచ్చారు.
ఏదైనా సమస్య ఉన్నప్పుడు తమను సంప్రదించాలని, పిల్లలు ఇబ్బంది పడకుండా తమ వంతుగా ఏదో రకంగా సహకారం అందిస్తామంటూ హామీ ఇచ్చారు.
క్యారెక్టర్ అంటే మ- మంచిగా ఉండాలి.
నిర్వాహకులు కమిటీ సభ్యుల ఆహ్వానంతో కల్లుగూడల వేడుకల్లో అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు నాగినేని సరిత పాల్గొన్నారు. చిన్న తోకట్టలోని ఎల్లమ్మ తల్లి ఆలయంలో ప్రతి ఏటా వేడుకలను అట్టహాసంగా నిర్వహిస్తుండగా ఈసారి కల్లుగూడల వేడుకలను అత్యంత వైభవంగా కమిటీ సభ్యులు నిర్వహించారు. వారి ఆహ్వానంతో నాగినేని సరిత వేడుకల్లో పాల్గొనగా అతిథిగా హాజరైన నాగినేని సరితను నిర్వాహకులు శాల్వ కప్పి ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు మోహన్, అనూప్, సందీప్, సుబ్రహ్మణ్యం, సుధాకర్, చిన్నకమేల యూత్ మహేష్, అనూప్, చిన్న, చంటి, కిషోర్, రాజు, అరవింద్ తో పాటు పలువురు పాల్గొన్నారు. తన అనుచరుడు ఆత్మీయుడైన అడ్డా శ్రీనివాస్ మృతి తీరని లోటు అంటూ తెలియజేయడంతో పాటు ఆయన దశదిన కర్మలో పాల్గొని ఆయన చిత్రపటానికి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ నివాళులర్పించారు. మల్కాజ్గిరిలోని అడ్ల శ్రీనివాస్ నివాసంలో ఈ రోజు దశదిన కర్మను ఏర్పాట్లు చేయగా ఎన్నికల ఇన్ఛార్జ్ బాధ్యతలు ముగించుకుని మంచిర్యాల నుంచి వచ్చిన శ్రీ గణేష్ నేడు వారి నివాసంకు వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించారు. దశదిన కర్మలో పాల్గొనడంతో పాటు శ్రీనివాస్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించి శ్రద్ధాంజలి ఘటించారు. వారి కుటుంబానికి తాను అండదండగా ఉంటానంటూ ప్రగాఢ సానుభూతిని శ్రీ గణేష్ తెలియజేశారు.
తండ్రి బిజీగా ఉండటంతో ఇక బాధ్యతలను మీదేసుకున్న ఆయన స్థాయిలో కార్యక్రమాల్లో పాల్గొంటూ తనకంటూ ప్రత్యేక గుర్తింపును మాజీ కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ తనయుడు మల్లికార్జున్ యాదవ్ దక్కించుకుంటున్నారు. ఓల్డ్ బోయినపల్లిలోని మల్లికార్జున్ నగర్లో తొంభైవ త్రిమూర్తి శివజయంతి మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో అతిథిగా ముద్ద నరసింహ యాదవ్ కుమారుడు మల్లికార్జున్ యాదవ్ పాల్గొనడంతో పాటు శివజయంతిని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. శివ పరమాత్ముని దయతో అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకున్నట్లు మల్లికార్జున్ యాదవ్ తెలిపారు. కార్యక్రమంలో కమిటీ మెంబర్స్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు బుర్రి యాదగిరి, శేఖర్ యాదవ్, చందు యాదవ్, శ్యామ్, ఉదయ్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో అందిన ఎల్ఓసీ పత్రాన్ని వారి ఇంటికి చేర్చడంతో పాటు వారి అభినందనలను తెలంగాణ ఉద్యమకారుడు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు పెద్దాల నరసింహ అందుకున్నారు. కాకాగూడ ప్రాంతానికి చెందిన శాస్త్రి సంధ్యారాణి అనారోగ్యంతో నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. వారి ఆరోగ్య పరిస్థితి సరిగా లేకపోవడంతో విషయం పెద్దాల నరసింహ దృష్టికి తీసుకురాగా వెంటనే ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో ఎల్ఓసీకి దరఖాస్తు చేయించారు. ఈ రోజు లక్షా యాభై వేల రూపాయలకు ఎల్ఓసీ పత్రం రాగా వారి ఇంటికి వెళ్లి అందించి వారి అభినందనలను అందుకున్నారు. కార్యక్రమంలో యాదగిరి, రవి, పద్మతో పాటు పలువురు పాల్గొన్నారు.
బైపాస్ చేయించుకోవాలంటే భయం, స్టంట్ వేయించుకోవాలంటే టెన్షన్, దానికి తోడు వయసు మీద పడింది. ఏ చికిత్స చేసినా ఎటువంటి ఫలితం వస్తుందో అన్న ఆందోళన ఆ కుటుంబానిది. ఎన్నో ఆసుపత్రులు తిరిగారు, కానీ చివరికి మెడికవర్ ఆసుపత్రి చికిత్సా విధానానికి అంగీకరించారు. టీం వర్క్గా వైద్యులంతా కష్టపడి విజయవంతంగా చికిత్స అందించగా క్లిప్ విధానంతో గుండె వాల్స్ చికిత్సను అందించి ఆ వృద్ధురాలి కళ్లలో ఆనందంతో పాటు వారి కుటుంబానికి పెద్ద దిక్కును secunderabad మెడికవర్ ఆసుపత్రి వైద్యులు అందించారు.
వెళ్ళిపోగానే వాళ్ళు ఐసీలో పెట్టి రెండు మూడు ఒక రోజు తర్వాత నాకు చెప్పలేదు. తర్వాత మా పేరెంట్స్కి ఇట్లా ఉంది ప్రాబ్లం అని చెప్పిండ్రు. మళ్ళీ వెంటనే అక్కడ కొంచెం టెన్ డేస్ ఉండి మళ్ళీ ఇక్కడ ఈ సార్ దగ్గరికి వచ్చినాము.
వనస్థలిపురానికి చెందిన ఓ వృద్ధురాలు ఆయాసంతో పాటు శ్వాస సంబంధిత వ్యాధితో బాధపడుతూ పలు ఆసుపత్రుల్లో చూయించుకుంటుంది. గుండెకు సంబంధించిన మిట్రల్ వాల్వ్ లీకేజీ సమస్యను గుర్తించిన వైద్యులు గుండె ఆపరేషన్ చేయవలసిందిగా ఉందంటూ సూచించారు. కానీ ఆపరేషన్ అంటే భయం ఉండడంతో ఈ వయసులో ఎలా అంటూ secunderabad మెడికవర్ ఆసుపత్రిని ఆశ్రయించారు. క్షుణ్ణంగా ఆమె ఆరోగ్య పరిస్థితిని మల్టీ డిసిప్లినరీ హార్ట్ టీం పరిశీలించింది. Structural heart disease director doctor Pramod Kumar తన టీంతో కలిసి ఆమె ఆరోగ్య పరిస్థితిపై పూర్తి డేటాను సేకరించి అందరి సమన్వయంతో క్యాథలిక్ ద్వారా మినిమల్ ఇన్వెసివ్ పద్ధతిలో చికిత్సకు సిద్ధమయ్యారు. ఖాళీ రక్తనాళం ద్వారా చిన్న ట్యూబును పంపించి ఆధునిక ఇమేజింగ్ సాయంతో క్లిప్ సిస్టమ్ను వాల్స్ వద్ద బిగించి వాల్స్ లీకేజీని అరికట్టారు. నాలుగు గంటల పైగా శ్రమించిన డాక్టర్స్ బృందం చివరికి మూడు క్లిప్పులను అమర్చి వాల్స్ లీకేజీని మొత్తంగా అరికట్టారు. ఈ కొత్త విధానంతో వారు చేసిన ప్రయత్నం విజయవంతంగా పూర్తి కాగా వైద్యుల బృందానికి పేషెంట్తో పాటు వారి కుటుంబీకులు కృతజ్ఞతలు తెలిపారు. నిష్ణాతులైన వైద్యులు సాగర్ చంద్రశేఖర్, శివప్రసాద్ నాయుడు, అమరేంద్ర కుమార్ సింగ్, పర్వతరాజ్ వరుణ్ గౌతమ్, సుబ్రహ్మణ్యంతో ఆపరేషన్ పూర్తయ్యే వరకు పేషెంట్ ఆరోగ్య పరిస్థితులను గమనిస్తూ వైద్య సహాయం అందించగా ఏదైనా ఇబ్బంది వస్తే తరుణంలో సర్జరీ చేసేందుకు కూడా సిద్ధంగా ఉంచి పేషెంట్ ప్రాణానికి భరోసానందించి విజయవంతంగా పూర్తి చేశారు. క్లిప్ విధానం ద్వారా లీకేజీని అరికట్టడం జరిగిందని, ఆపరేషన్ అంటే భయం ఉన్న వారి కోసం, వయసు మీద పడిన వారికి ఇది సవ్యంగా పనిచేస్తుందంటూ వైద్యుడు ప్రమోద్ కుమార్ కుచలకంటి తెలిపారు.
అనేది చేయడం జరిగింది. ఈ ప్రొసీజర్ కూడా అనెస్థీషియాలోనే ఉంటుంది. ఎకో కార్డియోగ్రఫీ ద్వారా మనం చూసుకొని క్లిప్స్ అనేవి పెట్టడం జరుగుతుంది. సో ఆ చికిత్సా విధానం వీరికి విజయవంతంగా మేము పూర్తి చేయడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే ఇటువంటి చికిత్సా విధానాలు ఏవైతే పాశ్చాత్య దేశాల్లో అందుబాటులో ఉన్నాయో మనం ఇక్కడ కూడా చేయగలుగుతున్నాము. ఈ secunderabad మెడికవర్ ఆసుపత్రిలో ప్రథమంగా ఈ మైట్రల్ క్లిప్ ప్రొసీజర్ అనేది చేయడం జరిగింది.
స్టాప్లర్ క్లిప్ విధానాన్ని పోలి ఉండే ఈ చికిత్సకు ఎన్నో ఏళ్లుగా అమలు ఉన్న బయట దేశంలో మాత్రం పరిమితమైన ఈ చికిత్సను తమ ఆలోచనతో మెడికవర్ వైద్యుల టీం విజయవంతంగా పూర్తి చేయగా ఆ వృద్ధురాలు వైద్యులు అందించిన చికిత్సపై కృతజ్ఞతలు తెలియజేసింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.